Shri Modakondamma తల్లి జ్యోతిష్యాలయం. పద్నాలుగు మంది పాక్ వాళ్ళని చంపిన తెలుగు jawan murali nayak తండ్రి చెప్పిన కీలక విషయాలు వింటే కన్నీళ్లు ఆగవు. జమ్మూ కాశ్మీర్లో తెలుగు జవాన్ వీరమరణం పొందాడు. operation sindoor నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ జమ్మూ కాశ్మీర్లోని లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద విధులు నిర్వహిస్తున్న తెలుగు jawan murali nayak అమరుడయ్యాడు. murali nayak స్వస్థలం సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గడ్డం తాండా పంచాయతీ కాల్లితాండా గ్రామం. murali nayak వీరమరణం చెందిన వార్త ఆయన కుటుంబ సభ్యులకు చేరింది. దీంతో కల్లితాండాలో రోదనలు మిన్నంటాయి. ఒక్కగానొక్క బిడ్డ ఇక లేడనే వార్త విని కన్న తల్లి కన్నీరు మున్నీరవుతున్నారు. murali nayak తండ్రి శ్రీరామ్ నాయక్ కొన్ని కీలక విషయాలు చెప్పారు. తన కుమారుడు చనిపోయే ముందు పాకిస్తాన్ శత్రువులు దేశంలోకి అడుగు పెట్టకుండా అడ్డుకొని వీరమరణం పొందాడని తెలిపారు. పద్నాలుగు మంది శత్రువుల్ని కాల్చి చంపినట్లు స్థానికులతో కలిసి వివరించాడు. ఆయన మాటల్లోనే murali nayak రెండేళ్ల క్రితం ఉద్యోగంలో చేరాడు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఎనిమిదిన అగ్నివీర్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యాక ఉద్యోగంలో చేరాడు. నాలుగేళ్లు అగ్రిమెంట్ ఉంది. murali nayak రెండు వేల ఇరవై ఆరు నవంబర్లో ముగిసేది. ఇవాళ ఆర్మీ వాళ్ళు నా భార్యకు ఫోన్ చేశారు. ఆమెకు హిందీ అర్థం కాలేదు. అప్పుడు మురళీ గురించి మాట్లాడుతున్నారని నాకు ఫోన్ తీసుకొచ్చి ఇచ్చింది. రాత్రి ఫైరింగ్ జరిగింది. murali nayak చనిపోయారని నాతో చెప్పారు. కాల్పులో జరిగిన సమయంలో పద్నాలుగు మందిని murali nayak చంపాడని, వాళ్ళను అటాక్ చేసిన తర్వాత వెనక్కి తిరిగి వస్తున్న సమయంలో మురళిని అటాక్ చేశారు అను నాతో ఆర్మీ వాళ్ళు అన్నారు. ఇటీవలే murali nayak army Punjab నుంచి జమ్మూ కాశ్మీర్కు తీసుకెళ్ళింది అని వివరించారు. పద్నాలుగు మంది శత్రువుల్ని మట్టుబెట్టిన తర్వాత అక్కడ ఎవరు లేరనుకున్న వెనుదిరిగిన సమయంలో ఇదంతా జరిగిందని చెప్తున్నారు. murali nayak మృతి పట్ల సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మురళీ కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. శ్రీ murali nayak వీరమరణాన్ని జాతి మర్చిపోదన్నారు. Deputy C M Pawan Kalyan operation సింధూర్లో వీరమరణం పొందిన జవాన్ శ్రీ murali nayak గారి త్యాగాన్ని భారత జాతి ఎన్నడూ మర్చిపోదు. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో శత్రు మూకలతో పోరాడి వీరమరణం పొందిన భారత జవాన్ శ్రీ murali nayak గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. శ్రీ సత్యసాయి జిల్లా కల్లితాండకు చెందిన ఈ యువ జవాన్ దేశ రక్షణకు అంకితమై సమరభూమిలో అమరులయ్యారు. ఈ వీరుడి తల్లిదండ్రులు శ్రీమతి జ్యోతిబాయ్ గారికి, శ్రీ రామ్ నాయక్ గారికి, ఇతర కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి అంటూ తెలియజేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆ కుటుంబానికి భరోసా ఇస్తుందని ప్రకటన విడుదల చేశారు. murali nayak తల్లిదండ్రులు ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్లో పరామర్శించారు. దేశ రక్షణలో పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితండకు చెందిన murali nayak ప్రాణాలు కోల్పోవడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. murali nayak తల్లిదండ్రులు జ్యోతిబాయి, శ్రీరామ్ నాయకులతో ఫోన్లో మాట్లాడి సీఎం వారికి పరామర్శించారు. మాతృభూమి కోసం ప్రాణాలర్పించిన మురళీ త్యాగాన్ని దేశమంతా గుర్తుపెట్టుకుంటుందని ముఖ్యమంత్రి అన్నారు. ఇరవై ఐదేండ్ల వయసులో దేశం కోసం అమరుడైన మురళీ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం తెలిపారు. వీర జవాన్ మురళీ తల్లిదండ్రుల ఆవేదన తీర్చలేదని ఆయన ధైర్యంగా ఉండాలని ముఖ్యమంత్రి వారిని కోరారు.
కల్లితండలో మురళీనాయక్ తల్లిదండ్రుల మంత్రి సవిత ఓదార్చారు. మురళీనాయక్ తల్లిదండ్రులకు మంత్రి సవిత ఐదు లక్షల చెక్ అందజేశారు. వీర జవాన్ను మురళీనాయక్ కుటుంబాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోన్లో పరామర్శించారు. మురళీనాయక్ తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిలతో ఫోన్లో మాట్లాడారు. ధైర్యంగా ఉండాలని వారికి ధైర్యం చెప్పారు.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు.